నమస్తే, మీ పేరు?
స్నేహిత.
స్నేహిత. ఏం చేస్తారు మీరు?
బీటెక్స్ చెయ్యాలి.
బీటెక్ చేశారు. ఓకే. సో చేయాలి. ఓకే. సో ఇప్పుడు మీరు లోకేష్ గారిని ఆశ్రయించారు కదా, సో ఆయన దగ్గరికి వచ్చిన దగ్గర కదా, మీకు ఏమైనా సహాయం చేయగలరని మీరు భావించారా అసలు ఏంటి?
జరిగిపోయింది కూడా, భావించాము, అయిపోయింది కూడా పని.
అదే.
అనుకున్నట్లు సార్ చేసి పెట్టారు కూడా మాకు కావాల్సిన పనిని.
అంటే ముందుగా మీకు అసలు దీంట్లో క్వాలిఫై అవ్వలేదని చెప్పేసి మీరు పంపించేసినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు అసలు? ఇక్కడికి ఈయన మెసేజ్, ఈయన అప్రోచ్ అయిన తర్వాత ఆయన ఎలా రియాక్ట్ అయ్యారు అసలు, మీతో ఎలా మాట్లాడారు ఏంటి అసలు?
క్వైరీ రైజ్ అయినప్పుడు అందరు డిసప్పాయింట్ అయ్యారు. తర్వాత ఇంకా ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనుకుంటూ లోకేష్ సార్ని అప్రోచ్ అయ్యాము. సార్కి చేయగలిగిందంతా చేసి మాకు ఫైనల్గా మా సీట్ని మళ్ళీ మాకు తెప్పించారు.
అదే. అంటే ఇక్కడ మీరు ఈ జేఈ మెయిన్స్ రాసేటప్పుడు కానీ అడ్వాన్స్ రాసేటప్పుడు కానీ మీరు క్వాలిఫై అవుతారని మీరు భావించారు అసలు?
భావించా.
అదే. సో ఇప్పుడు అడ్వాన్స్డ్ రిజల్ట్ వచ్చిన తర్వాత మీ ఫీలింగ్ ఏంటి అసలు, ఎలా అనిపించింది?
అంటే వస్తుందా రాదా అని నేను అనుకోలేదు.
పర్లేదు చెప్పండి.
అంటే వస్తుంది అనుకొని మళ్ళీ రాకపోతే డిసప్పాయింట్ అవ్వడం ఎందుకనేసి వస్తుందో రాదో నేను బ్లాంక్గా ఉన్నాను. ఫైనల్గా వచ్చింది, హ్యాపీ.
అదే. Okay, thank you.
Thank you.
మీ పేరు?
రక్షిత్ రక్షిత్ రక్షిత్.
రక్షిత్. ఓకే బ్రదర్, ఏంటి అసలు మీరు జేఈ మెయిన్స్ రాసినప్పుడు కానీ అడ్వాన్స్డ్ రిజల్ట్ వచ్చినప్పుడు కానీ ఎలా ఫీల్ అయ్యారు అసలు? క్వాలిఫై అవుతారు అనుకున్నారా ఏంటి అసలు?
అనుకున్నా క్వాలిఫై అవుతాను.
అంటే మీరు మార్క్ లిస్ట్ తీసుకెళ్ళినప్పుడు చెన్నైకి కానీ యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు కానీ వాళ్ళు క్వాలిఫై అవ్వరు అని చెప్పేసి ఇది చల్లదు అని చెప్పినప్పుడు ఎలా అనిపించింది? మీరు లోకేష్ని అప్రోచ్ అయినప్పుడు ఆయన ఎలా ట్రీట్ చేశారు మిమ్మల్ని ఏంటి అసలు?
ఆయన బాగా తీసుకో.
అంటే ఈ రోజున ఆయన జీవో ఇస్తారని కూడా అనుకున్నారా లేకపోతే ఏంటి అసలు, ఎలా అనిపించింది?
ఆయన అయితే చేయగలరు అనుకుని అయితే గట్టిగా నమ్మాము. 100% చేస్తారని మాకు తెలుసు. ఆయన కలెక్టర్ మేడం గారు, నిధి మేడం గారు చాలా సహకరించారు. ఆ బోర్డ్ ఆఫ్ మెంబర్లో సిఓఈ సార్ సుబ్బారావు సార్ గారు దాని యొక్క చర్యలన్నీ మేడం గారికి వివరించి అది ఎలా చేయాలనేసి అని కలెక్టర్స్ అందరితో డిస్కస్ చేసి ఆ జీవో ఎలా ఇస్తే చెల్లుబాటు అవుతుందని చెప్పి కనుక్కొని జోసా వాళ్ళతో మాట్లాడి అందరికీ న్యాయం జరిగేలాగా చేశారు వాళ్ళు.
అదే. సార్ అంటే ఈరోజు నా జీవో ఇచ్చిన తర్వాత మీకు సీట్ వచ్చిందని తెలిసిన తర్వాత మీరు ఎలా ఫీల్ అయ్యారు అసలు ఏంటి?
సీటు ఆల్రెడీ ముందు వచ్చింది. అది జోసాలో ఏమంటే ఉన్న రాసిన 5 సబ్జెక్టులో మ్యాథ్స్ 2 సబ్జెక్టులు వాళ్ళు పరిగణించలేదు, దాన్ని ఒక సబ్జెక్ట్ కిందకి తీసుకున్నారు. వాళ్ళు 2 సబ్జెక్టులకు పరిగణిస్తే అది 5 సబ్జెక్టులు ఆల్రెడీ రాసినట్టు అవుతుంది. జోసాలో క్వాలిఫైయర్ అన్నీ అయిపోయారు, ర్యాంకింగ్ వచ్చింది, అన్నీ వచ్చింది. వాళ్ళ లాస్ట్లో అన్నీ వెరిఫికేషన్ సబ్మిట్ చేసినప్పుడు ఫీజు కట్టేసాం, అన్నీ కట్టేసిన తర్వాత ఆ వెరిఫికేషన్లో వాళ్ళు ఇది 5 ఉండాలా మాకు అని బదులిచ్చారు.
అదే.
దానికోసం మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకొస్తే దానికి సంబంధించిన చర్యలన్నీ చేసిన మాకు వాళ్ళు వారం టైం ఇవ్వగా వీళ్ళు దాన్ని పనిని 1.5 రోజులు ముగించి దానికి ఏం కావాలో చేసి సహకారం చేశారు.
అదే.
సో అంటే ఈ రోజున ఆయన చేసిన ఇప్పుడు మీ విజయం కానీ, ఈ ప్రభుత్వ సహకారం కానీ, ఇవన్నీ కూడా మీకు లైఫ్లో ఎంతవరకు సపోర్ట్ ఇచ్చాయనుకుంటారు? ఐఐటి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ కూడా ఇది ఒక ఇన్స్పిరేషన్ అనుకోవచ్చు అంటారా ఏంటి అసలు?
దానికి 100కి 100% అనుకోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడు ఐఐటి, ఎన్ఐటి స్టూడెంట్స్లో వాళ్ళు క్వాలిఫై కావడమే ఒక చాలా కష్టము. అటువంటి వాళ్ళు క్వాలిఫై అయ్యి ఐఐటి గేట్ కాంపౌండ్ లోపలికి వెళ్ళి బయట వచ్చేస్తున్నాం అనేది చాలా బాధ. దాని లోపలికి వెళ్ళి ఆ చదువు సాధించి తర్వాత వాళ్ళకి వచ్చే ఉద్యోగాలు వాళ్ళ జీవితాంతం గుర్తుండిపోయేటివి అవి.
అదే.
కాబట్టి ఈ కార్యం జరిగింది కాబట్టి అది జీవితాంతం వాళ్ళు గుర్తుపెట్టుకోగలుగుతారు.
అదే. సో అంటే ఒక చిన్న వాట్సాప్ మెసేజ్ అనేది ఈరోజు మీకు ఎలా అనిపించింది? ఒక ఇలా మీ లైఫ్ టర్న్ అవుతుంది అని చెప్పేసి మీరు ఎప్పుడు అనుకున్నారా అసలు?
ఈవెన్ అది వాట్సాప్ మెసేజ్ కాదండి, కేవలం ఒక టెస్ట్ మెసేజ్ వల్ల జరిగింది. ఒక అబ్బాయి టెస్ట్ మెసేజ్ చేశాడు, ఇమ్మీడియట్గా హాఫ్ అన్ అవర్లో దాని యొక్క రిజల్ట్ ఏముందనేది 1.5 రోజుల్లో దానికి ఏం కావాలో అవి చేసి సహకరించారండి.
అదే. సో
అంతేకాకుండా మళ్ళా దాన్ని వదిలేయకుండా వాళ్ళ ప్రతి ఒక్క విద్యార్థిని అది ఎవరైతే ఆ అర్హత సాధించారో ఆ విద్యార్థులందరినీ పిలిపించి లోకేష్ గారి చేతుల ద్వారానే వాళ్ళకి సన్మానం చేసి వాళ్ళకు బహుమతిగా మళ్ళా ఒక ల్యాప్టాప్ ఇవ్వడం అనేది చాలా హర్షదాయకం అనేది.
అదే. సో ఓకే బ్రదర్, ఇట్రండి, ఏం చెప్తారు లోకేష్ గారికి? ఆయన మీరు మాట్లాడారు కదా, ఆయనతో కూడా కలిశారు. సో ఏం చెప్తారు లోకేష్ గారికి ఈరోజు మీరు?
లోకేష్ సార్ గురించి అండి, నీకు ఎలా చేశారు?
చాలా భిన్న మార్క్స్ రెడీ చేయడము. అది
అదే. సో అంటే ఒక thank you చెప్పండి సార్.
లోకేష్ సార్ కూడా వాళ్ళకి ఇంతసేపు ఇచ్చిన స్పీచ్లో మోటివేటెడ్గా పిల్లలకి ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, 10 మందికి ఎలా సహాయపడాలి అనేది ప్రతి ఒక్క పిల్లాడికి వివరించి చెప్పాడు. కష్టాలు వస్తాయి, సుఖాలు వస్తాయి, అన్నీ ఎలా ఎదుర్కోవాలని చెప్పారు. చాలా చాలా ధన్యవాదాలండి. సిఓఐ సార్ సుబ్బారావు సార్కి కానీ, తర్వాత బోర్డ్ ఆఫ్ కలెక్టర్ కమిషనర్ గారు నిధి మేడం గారి, మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వర్యులు లోకేష్ గారికి కానీ చాలా చాలా ధన్యవాదాలు తెలుపు.
అదే. ఓకే, thank you. నమస్తే, మీ పేరు?
గోకుల్ సాయి.
గోకుల్ సార్. బ్రదర్, మరి మీరు జేఈ మెయిన్స్ రాసేటప్పుడు కానీ, అడ్వాన్స్డ్ రిజల్ట్ వచ్చిన తర్వాత కానీ మీరు క్వాలిఫై అవుతారని మీరు భావించారా అసలు ఏంటి?
నేను అలా భావించలేదు. మామూలుగా కష్టపడ్డాను, రాసానే కానీ అది వచ్చిద్ది దానికోసం దాని మీద చేద్దామని అలా ఏం లేదు. ఇంక రాసాను, మనం కష్టపడ్డాం, వచ్చింది. ఇంక అది అంతకన్నా అనుకునేది ఏం లేదు.
అంటే మరి ఇప్పుడు ర్యాంక్ వచ్చినా కానీ సీట్ ఇవ్వకుండా చెన్నై ఐఐటి వాళ్ళు అసలు మీది క్వాలిఫై అవ్వలేదని చెప్పేసి వెనక్కి పంపించేశారు కదా, అంటే ఎలా ఫీల్ అయ్యారు మీరు అసలు ఏంటి?
అవునవును. బాగా బాధగా ఫీల్ అయ్యాము. ఇంకా ఏం అర్థం కాలే అసలు ఆ రోజు. ఇక పోయిందిలే అనుకున్నాము. ఇంక దాని తర్వాత బోర్డు నుంచి సహకారం
జోసా వాళ్ళ ద్వారా, సిఓఈ బోర్డు ద్వారా,
వల్ల ఇంకా సిఇఓ బోర్డు ద్వారా
అదే.
జోసా వాళ్ళ ద్వారా.
వాళ్ళు మాట్లాడడం వల్ల లోకేష్ సార్ కూడా చాలా అలర్ట్ అయ్యి ఇవన్నీ చేయడం వల్ల ఇంకా అయింది. లేకపోతే అయ్యేది కాదు నాది.
అదే. అంటే మీరు లోకేష్ గారిని అప్రోచ్ అయినప్పుడు కానీ, ఈరోజు ఆయన మాట్లాడిన తీరు కానీ మీ దగ్గర ఎలా రెస్పాండ్ అయ్యారు అసలు? మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకున్నారు? జీవో కూడా రిలీజ్ చేస్తారని మీరు అనుకున్నారా అసలు?
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు జీవో రిలీజ్ చేస్తాడని. చాలా బాగా రిసీవింగ్ చేసుకున్నాడు. ఇక్కడ దాకా వచ్చింది బస్సు. ఇక్కడ దాకా వచ్చి మేము ఇంకా అక్కడ లోపలికి వెళ్ళి అన్నీ చేసి చాలాసేపు మాట్లాడాడు సారు. అందరితో మాట్లాడాడు ఇండివిజువల్గా. అందరికీ ఒక చెరొక ల్యాప్టాప్ అందరికి అన్నీ ఇచ్చారు. అది.
అదే. సో ఒకసారి అండి, ఏమన్నా ఏంటి ఇప్పుడు మీ అబ్బాయికి సీట్ వచ్చింది, ర్యాంక్ వచ్చిందని ఈ జీవో వచ్చిన తర్వాత తెలిసిన తర్వాత మీరు ఎలా ఫీల్ అయ్యారు అసలు ఏంటి?
కొంత హ్యాపీగానే ఫీల్ అయ్యాము. ఆల్రెడీ యాక్చువల్గా జీవో పాస్ అవ్వకముందు వీళ్ళకి సీటు అలాట్ చేసింది కూడా ఫస్ట్ రౌండ్లో. సెకండ్ రౌండ్ వచ్చేటప్పటికి వీళ్ళకి సీట్ క్యాన్సిల్, డిస్క్వాలిఫైడ్ అని చెప్పారు. మేము కొంత స్ట్రగుల్ ఫీల్ అయ్యాము. తర్వాత మళ్ళీ యావరేజ్న మళ్ళీ తర్వాత థర్డ్ రౌండ్కి మళ్ళీ సిఓఈ బోర్డు, మన ఇంటర్మీడియట్ బోర్డు ద్వారా కానీ, తర్వాత జోసా వాళ్ళ ద్వారా కానీ సమన్వయంతో మేడము నిధి మేడము సిఓఈ సుబ్బారావు గారి ద్వారా అదంతా అది ఇక్కడ మన ఎడ్యుకేషన్ minister nara lokesh గారి దగ్గరికి వెళ్తాం, వారి పేషీలోకి వెళ్తాము. అక్కడ సారు వైఎస్డి సారు వెంకటరమణ గారు కొంత బాగా రెస్పాండ్ అయ్యి సో వాళ్ళకి బాగా ఇచ్చేసి విత్ ఇన్ జీవోని 2 డేస్లో వన్ డే నుంచి 2 డేస్ లోపలే ఆ జీవోని చాలా స్పీడ్గా పాస్ చేశారు.
అదే.
అది వాళ్ళ రోజున జీవో పాస్ అవటము, వీళ్ళ విద్యార్థుల భవిష్యత్తు నిలబడతాం అంటే అది మన ప్రభుత్వం ద్వారానే నిలబడిందని మేము భావిస్తున్నాను.
అంటే ఈరోజు మీ విజయం అనుకోవచ్చు ఓ పక్కన, అలాగే ప్రభుత్వ సహకారం కూడా ఉంది.
ప్రభుత్వ సహకారం లేనిదే ఏది జరగదు కదండి. సో ప్రభుత్వ సహకారము, ఆఫీసర్స్ సహకారము, వీళ్ళందరి సమన్వయంతోనే ఈ విజయము పిల్లలకు వచ్చిందని భావిస్తున్నాను నేను.
అదే. అంటే సో ఇలాంటి స్టూడెంట్స్ భవిష్యత్తులో ఐఐటి చేయడానికి కానీ ఇదంతా ఒక స్ఫూర్తిగా తీసుకోవచ్చు అనుకుంటారా ఏంటి?
ఎన్ఐటీకి మరి 100% కదా సార్. వీళ్ళ ఆ ఎడ్యుకేషన్ వీళ్ళకి ఉపయోగపడుతుంది. అది యాక్చువల్గా అది కేంద్ర ప్రభుత్వ పరంగా వీళ్ళకి ఇచ్చిన రిజర్వేషన్ కోటా ఉంది, కొంత 5% కోటా ఉంది. ఆ కోటాలో వీళ్ళు ఎలిజిబుల్ అవ్వటము, భవిష్యత్తులో వీళ్ళకు కూడా ఉపాధి ఇంకొంచెం మెండుగా పెరగడానికి అవకాశాలు ఉంటాయి. ఏది ఉద్యోగపరంగా కానీ ఇంకేదైనా పరంగా కానీ దేశ భవిష్యత్తులో వీళ్ళు ముందుకెళ్తానికి అవకాశం ఉంటుందని నేను భావిస్తున్నాను.
అంటే మీ అబ్బాయి కానీ మీరు కానీ ఎప్పుడైనా ఫీల్ అయ్యారా మీ అబ్బాయి ఫిజికల్లీ డిజబుల్డ్ అని చెప్పేసి ఇలా ఏమన్నా ఫీల్ అయ్యారా మీరు? అసలు ఎప్పుడైనా సమస్యలు ఎదుర్కొన్నారా అసలు?
మనం ఎప్పుడు అనుకోలే. సమస్యలు అంటే తను ఆరోగ్యపరంగా స్ట్రగుల్ పడ్డాడు, సర్జరీస్ జరిగినాయి.
అంటే సమాజంలో ఎలా?
సమాజంలో అంటే ఇక అంటే అనుకోండి, బయటికి అనరు, లోపల అనుకుంటారు.
అదే.
సపోజ్ ఇప్పుడు వేరే వాళ్ళు ఉన్నారు పర్సంట్, ఇది ఏంది కొంచెం ఇది ప్రాబ్లం ఉందా ఈ పర్సన్కి అనేది వాళ్ళకి అర్థమైపోతుంది కదా, తెలుసుకుంటారు. మన దగ్గరికి ఎవరు ఎక్స్ప్రెస్ చేసింది ఎవరు లేదు, మనం అట్లా దాని పరంగా మనం ఫేస్ చేసింది కూడా ఏమీ లేదు.
అదే.
అది
సో అంటే ఈరోజు లోకేష్ గారు ఎలా స్పందించారు ఇక్కడ, ఆయన మాట్లాడిన తీరు కానీ వీళ్ళతో ఇంటరాక్ట్ ఎలా ఉంది అసలు?
వీళ్ళతో బాగానే ఇంటరాక్ట్ అయ్యారు లోకేష్ సారు. ఇండివిజువల్గా కలవటము, వాళ్ళతో ఒక ఫొటోస్ తీయించుకోవటము, వాళ్ళకి శాల్వా కప్పి వాళ్ళకి ల్యాప్టాప్స్ ఇవ్వటము, వాళ్ళకి భవిష్యత్తుకి ఇంకొంచెం భరోసా కల్పించారని నేను భావిస్తున్నాను.
అదే.
అంతవరకు అది
సో ఖచ్చితంగా మీకైతే చాలా హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు.
చాలా హ్యాపీగానే ఉన్నాం.
అదే.
అంతవరకు అది అట్లా జరిగింది.
ఓకే అండి, thank you.